Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఈ దినము మొదలుకొని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడునూ లేడు. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపాలను ఒప్పుకొని ప్రభు రక్తంలో కడుగబడి బాప్తిసంలో చెయ్యి వేసిన మనము ఒంటరులం కాదండి, దిక్కులేని వారము కాము, సహాయం దొరకని వారము అస్సలే కాదు. మనలో దేవుడు నివసిస్తున్నాడు. మనలో ఉన్నవాడు, మన మధ్య ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. కాబట్టి మనము దేనికి భయపడొద్దు, ఏ పరిస్థితికి దిగులు చెందొద్దు. ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూడాలి, ఆయన మీద ఆధారపడాలి. ప్రియులారా, ఈనాడు మనుషులంగా ప్రతి దానికి భయపడుతూ ఉంటాము. నా శత్రువులు, నా పగవారు నాకెలాంటి హాని కలిగిస్తారో, నా కుటుంబాన్ని ఏం చేస్తారో, అయ్యో వారసలే బలవంతులు, పేరు పరపతి గలవారు, డబ్బుంది, బలముంది, ఎంతటి కార్యానికైనా వారు వెనకాడరు. నాకు ఉద్యోగం రాకుండా చేస్తారేమో, నా ప్రమోషన్ని, నా ట్రాన్స్ఫర్ని అడ్డుకుంటారేమో, నా పెళ్లి చెడగొడతారేమో, నాపై అధికారులకు లేనిపోని మాటలు చెబుతారేమో, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు నన్ను అవమానాలు పాలు చేస్తారేమో, నా గురించి అనేకులకు వారు చెడ్డ మాటలు పుట్టిస్తారేమో, నా ఎదుగుదలను ఆపుతారా, నాకు నష్టాన్ని కలిగిస్తారా, అయ్యో నేనేం చెయ్యాలి, ఎలా వీరి కుట్రల నుండి బయటపడాలి, ఏ విధంగా తప్పించుకోవాలి అని ప్రియదేవుని బిడ్డ, ఇలా రకరకాలుగా నువ్వు బాధపడుతూ ఉన్నావా, భయాందోళనలో జీవిస్తున్నావా? ఈ దినమున దేవుడు నీతో చెబుతున్నాడు, ఈ దినము మొదలుకొని నేనే ఆయనను, ఆయనను అనగా రక్షించువాడను, విడిపించువాడను, తప్పించువాడను, సహాయం చెయ్యువాడను, నీ ఎడల అద్భుతాలు చెయ్యువాడను నేనే, నీ భయాలను దూరపరిచేవాడను నేనే, నీకు మంచి రోజులను అనుగ్రహించేవాడను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడునూ లేడు, నేను కార్యము చెయ్యగా త్రిప్పివేయువాడెవడు అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చెప్పగలవా, ఫలానా వారు తలుచుకుంటే ఏదైనా చేస్తారు, ఎలాంటి నష్టాన్నైనా నాకు కలిగిస్తారు, నా అభివృద్ధిని, నా విజయాన్ని అడ్డుకుంటారు, నా ఉద్యోగంలో ఎలాంటి సమస్యలనైనా సృష్టిస్తారు, నా కాపురంలో చిచ్చు పెట్టేది వాళ్లే, వారిని దేవుడు కూడా ఏమీ చెయ్యలేరని దేవుని శక్తిని తక్కువగా ఊహిస్తున్నావా?
మనుషుల శక్తి గొప్పదని ఒక నిర్ణయానికి వచ్చేసావా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడంటున్నాడు, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించు వాడను, బ్రతికించు వాడను నేనే, గాయపరచు వాడను, స్వస్థపరచు వాడను నేనే, నా చేతిలో నుండి విడిపించు వాడెవడనూ లేడు. అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే, సర్వాధికారములు కలిగిన వాడను. నాకు ఈ లోకంలో అసాధ్యమైనదంటూ ఉందా అని దేవుడు ఈ దినమున మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల జ్ఞానమునకు మించినదండి మన దేవుని జ్ఞానం. సమస్త మానవాళిని సృష్టించిన దేవుడండి మన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ మనుషునికి భయపడకు, ఏ పరిస్థితికి దిగులు చెందకు, ఏ శత్రువు, ఏ సమస్య నిన్ను ఏమీ చెయ్యలేదు. నీవు జలములలో బడి దాటునప్పుడు ఆ దేవుడు నీకు తోడై ఉంటానంటున్నాడు. నదుల వంటి శ్రమలలో బడి నువ్వు వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవంటున్నాడు. అగ్ని వంటి మహాశ్రమలు శోధనలో నువ్వు నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవని ఆ పరిశుద్ధ దేవుడు సెలవిస్తున్నాడండి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నువ్వు దేవునిని స్తుతిస్తూ ఆయన నామాన్ని గనపరుస్తూ దేవుని దృష్టికి మంచి విశ్వాసిగా జీవిస్తే, మంచి కార్యములను చేసేవానిగా ఉంటే దేవుడు తప్పకుండా నీకు తోడయ్యుంటాడు, తన సహాయాన్ని అందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మంచి కార్యము ఏమిటంటే దేవునిని స్తుతించడం, ఆయనకు ప్రార్థించడం, ఆయన నామాన్ని గనపరచడం అండి. వాక్యం సెలవిస్తుంది, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది అని. అవునండి, ఈనాడు మనం దేవుని కార్యాలయందు ఆసక్తి కలిగి ఆ దేవునికి ఇష్టమైనట్లుగా మనం జీవించితే మంచి పని చేసినట్టు, సత్కార్యం చేసినట్లు. కాబట్టి ఈ దినము నుండి ఆ ప్రభును స్తుతించుదాము. స్తుతి మన స్థితిని మారుస్తుంది. ప్రియులారా, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనసు గలవారి యొద్దను నివసించుతానంటున్నాడండి ఆ దేవుడు. వారికి మాత్రమే సమీపంగా ఉంటానంటున్నాడు. ప్రియులారా, ఈ దినము నుండి ఆ దేవుని వైపు చూద్దాము, ఆయనకే ప్రార్థించుదాము. ప్రతి పరిస్థితిలో ఆ దేవుని మాత్రమే ఆశ్రయించే వారిమిగా ఉందామా? ఎప్పుడైతే నీ దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని నువ్వు గుర్తిస్తావో అప్పుడే నీ జీవితంలో సమస్త కార్యములు ఆ దేవుడు సాధ్యం చేస్తాడండి. ప్రియులారా, ఈనాడు మన ఉద్యోగంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మన ఆర్థిక పరిస్థితుల విషయమై గొప్ప కార్యం చేస్తాడు. ఈ విధంగా మన కుటుంబంలో, మన పక్షమున, మన బిడ్డల పక్షమున ఆ దేవుడు మాత్రమే అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడండి. ఈనాడు ఆ దేవుడు మన కుటుంబంలో, మన జీవితంలో కార్యం చేశాడంటే ఆ కార్యాన్ని త్రిప్పివేసేవాడు, తీసివేసేవాడు ఏ ఒక్కరూ లేరండి. ఆయనకు మాత్రమే సమస్తము సాధ్యము. కాబట్టి ఇట్టి సాధ్యం కల దేవుని వైపు మనం చూసేవారిమిగా ఉందాము. ఈ దినము మొదలుకొని ఆయననే సేవిస్తూ, ఆయనని స్తుతిస్తూ ఉంటే దేవుడు తప్పకుండా మన జీవితంలో కూడా గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు కార్యం చెయ్యగా త్రిప్పివేయువాడెవడు అన్నాడు. నిజమే తండ్రి, మీరు కార్యం చేశారంటే, మీరు అద్భుతం చేశారంటే, మీరు ఒక్కసారి ఆశీర్వదించారంటే దానిని ఏ మనుషుడు ఆపలేడు దేవా, ఏ ఒక్కరూ అడ్డుకోలేరు ప్రవ్వా. మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి. ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని సమస్తమును సృష్టించిన సృష్టికర్తవు తండ్రి. మీకు మాత్రమే ఈ భూమి మీద సర్వాధికారములు కలవు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి, మీ గొప్పతనాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మానవులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే మా జీవితాలను మీరు వెలిగించారు దేవా. మా పట్ల అద్భుతాలు చెయ్యాలని, మా కుటుంబంలో అసాధ్యమైన కార్యములను సాధ్యం చెయ్యాలని మా విషయమై పట్టింపు కలిగి ఉన్న దేవుడోగా, ఆశ కలిగి ఉన్న దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఎందరైతే ప్రియులు ఆశతో, విశ్వాసంతో, నమ్మకంతో ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడయుండండి దేవా. బిడ్డల్ని బలపరచండి దేవా. సంపూర్ణ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధులు, రోగాలు, జబ్బులతోటి కన్నీరు కారుస్తున్న వారిని మీరు కనికరించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి దేవా. స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారులు దయచేయండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరగటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానమందక బాధపడుచున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మూయబడిన గర్భాలను తెరవండి దేవా. వారిలో ఉండే సమస్యలను దూరపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన సంతానాన్ని బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు మీ చిత్తానుసారమైన చక్కటి గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. భార్యాభర్తల మధ్య కలహాలు, మనస్పర్ధలు, విభేదాలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి క్షమించుకొని మీ అందు భయభక్తులు కలిగి జీవించే కుటుంబంగా సిద్ధపరచండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట విని వారి మాటకు లోబడే హృదయం కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు చెడు వ్యసనాల నుండి, చెడు స్నేహాల నుండి, పాపం నుండి, బానిసత్వం నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చేయండి. ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా పాపక్షమాపణ పొందుకొని మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈ దినమున ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఆస్తులను కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాన్ని కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రకంగా బిడ్డలు కోల్పోయిన ప్రతి పరిస్థితి నుండి మీరే వారిని జ్ఞాపకం చేసుకొని అత్యధికంగా ఆశీర్వదించమని, హెచ్చించమని, కోల్పోయినవి తిరిగి మరలా మీ యొద్ద నుండి పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున డెలివరీ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రిని కోల్పోయి, తల్లిని కోల్పోయి, భర్తను కోల్పోయి, భార్యను కోల్పోయి, తోబుట్టులను కోల్పోయి బాధపడుచుండగా బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని, కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు రకరకాల ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతలను ఉంచండి దేవా. మీరే వారిని కాపాడండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున పరీక్ష రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రకంగా బిడ్డలు రకరకాల ప్రయత్నాలు, పనులు చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. అత్యధికమైన విజయాన్ని, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఇల్లు అమ్మాలని, ఇల్లు కొనాలని ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల పట్ల మీరే న్యాయం జరిగించండి దేవా. ఎక్కడా బిడ్డలు మోసగించబడకుండా మీరే వారికి తోడయ్యుండి సంపూర్ణ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీ పరిచర్య చేస్తున్న సేవకులను సేవకురాండ్రను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రువును సంపూర్ణంగా తొలగించండి దేవా. బిడ్డల్ని ఆత్మీయంగా బలపరచండి, మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలోని ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ప్రతి బిడ్డ కొరకు మొరపెడుతున్నాము దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మీ పరిచర్యకు ఆటంకకరంగా లేని ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున కీడు చెయ్యు వారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. అపాయాలు, ఆటంకాల నుండి దూరపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డలందరినీ కూడా మీరు కాపాడండి. ఈ దినమున వారిని ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మేలులతో నింపండి దేవా. అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిజముగా మీకు మొరుపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడు మీరు తండ్రి. ఈ సమయాన కన్నీటితో, విశ్వాసంతో, ఉపవాసంతో, నమ్మకంతో, ఆశతో మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. మీరే బిడ్డలకు గొప్ప జవాబును, సమాధానం అనుగ్రహించండి దేవా. బిడ్డల పక్షమున న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, వారి బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలు ఆయా రకాల పనుల కొరకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.